Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే పెరాప్టిక్స్ అనే కంపెనీ నుంచి మనకు ఒక work from home job opportunity అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి for the post of A I content analyst అనే ప్రోగ్రామ్కి, ఈ పొజిషన్కి మనకు రిక్రూట్మెంట్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఇక్కడ అప్లై now అని కనిపిస్తుంది కదా, మీరైతే ఇక్కడ నుంచి అప్లై చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఈ జాబ్కి సంబంధించి. సో దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, totally total flexibility. So set your own hours అంటే మీకు నచ్చిన టైంలో మీరైతే వర్క్ చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ అయితే ఉండవు మీకు. మార్నింగ్ వీకెండ్స్లో అయినా వర్క్ చేసుకోవచ్చు, ఈవినింగ్స్ అయినా, whenever suits you, afternoon, morning, night. So మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో మీరైతే వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఫుల్లీ రిమోట్ అంటే క్లియర్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తున్నారు. So earn a competitive hourly rate. So మీకు అవర్స్ బేస్డ్లో అయితే మీకు శాలరీ అనేది ఇస్తారు, అంటే గంటకి ఇంత శాలరీ అనేది ఉంటుంది మీకు. తర్వాత whether you are a student, parent, అలాగే professional seeking for a part time job. So parents అయినా సరే, స్టూడెంట్స్ అయినా సరే, హౌస్ వైఫ్ అయినా సరే, సరే వర్కింగ్ ప్రొఫెషనల్స్ అయినా సరే, ఎవరైనా సరే మీరైతే ఫ్లెక్సిబుల్గా వర్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ దీనికి కావాల్సినటువంటి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే మీకు ఫ్లూయెంట్ ఇన్ ఇంగ్లీష్. సో ఇంగ్లీష్లో ఫ్లూయెంట్ అనేది ఫ్లూయెన్సీ అనేది ఉండాలి మీకు ఖచ్చితంగా. అలాగే a sharp research with great local knowledge వచ్చేసి న్యూస్, కల్చరు, మీడియా పైన మీకు మంచి గ్రేట్ లోకల్ నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఫెమిలియర్ విత్ సెర్చ్ ఇంజిన్స్ వచ్చేసి మ్యాప్స్, సెర్చ్ ఇంజిన్స్, అలాగే సోషల్ ప్లాట్ఫామ్స్ పైన మీకు నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. Analytical, self motivated and comfortable working independently. So ఇవన్నీ ఇండిపెండెంట్గా వర్క్ చేసే మీకు క్యాపబిలిటీస్ కూడా ఉండాలి అని చెప్తున్నారు. సో ఇక్కడ రిక్వైర్మెంట్స్ చూసుకున్నట్లయితే మినిమం వచ్చేసి ten to twenty hours per week availabilities, అంటే మీరు minimum ten to twenty hours అయితే ఖచ్చితంగా వర్క్ చేయాలి. మ్యాక్సిమం అయితే ఇంకా మీ ఇష్టం, ఎన్ని అవర్స్ ఎన్ని అవర్స్ అయినా వర్క్ చేసుకోవచ్చు. సో అవర్స్ బేస్డ్ కాబట్టి మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తే మీకు అంత శాలరీ అనేది ఇస్తారు. So must pass in online open book assessment. So ఇది ఓపెన్ బుక్ అసెస్మెంట్ అనే ఆన్లైన్ ఒకటి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది ఒకటి. సో ఇదైతే మీరు రాసుకోవచ్చు, సింపుల్గానే ఉంటుంది. తర్వాత laptop, P C with unique user account, up to date antivirus. So మీ దగ్గర ల్యాప్టాప్ కానీ లేదంటే కంప్యూటర్ కానీ అప్ టు డేట్ యాంటీవైరస్ వరకు అయితే యాంటీ డేట్ యాంటీవైరస్ అయితే ఉండాలి దాంట్లో. సో అప్ టు డేట్ వరకు ఎలాంటి వైరస్ అయితే ఉండకూడదు అని చెప్తున్నారు. Only one applicant per household. So ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ జాబ్ అవకాశాన్ని ఇస్తున్నారు, అదైతే మెన్షన్ చేశారు. All tools and equipments at your own expense. So మీకు సంబంధించినటువంటి టూల్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అన్నీ మీకు మీరుగానే తీసుకోవాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయరు అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో వాటికైతే మీరే చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నోట్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఒక point, this is a freelance independent contractor position. So ఇది వచ్చేసి ఫ్రీలాన్స్ జాబ్ అనమాట, ఇండిపెండెంట్ కాంట్రాక్టర్ వర్క్ అనమాట. సో మీకు నచ్చిన టైంలో వర్క్ చేసుకోవచ్చు, నచ్చిన విధంగా వర్క్ చేసుకోవచ్చు. మీకు ఎన్ ఎన్ని గంటలు వర్క్ చేస్తే అంత శాలరీ అంత శాలరీ అనేది వస్తుంది. సో ఇక్కడ అప్లై ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు షార్ట్ లిస్టెడ్ అయితే మీకైతే ఎగ్జామ్ ఉంటుంది, ఓపెన్ బుక్ అసెస్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఇది friends work from home job opportunity అయితే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. I hope information అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.